నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీన కామారెడ్డిలో బీసీల ఆక్రోశ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఆక్రోశ సభకు సంబంధించి కామారెడ్డిలో ఎలాంటి అరేంజ్మెంట్ చేసినాం, ఈ సమావేశం ఆ కామారెడ్డి సభ యొక్క విశేషాల గురించి చెప్పడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనా సమితి ఎందుకు ఏర్పాటు చేసినాం, వాని ఉద్దేశాల గురించి కూడా కొంత బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు బిల్లులు చేసి తొమ్మిదో షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కానీ కేంద్రం గత ఏడు నెలలుగా ఆ బిల్లుల మీద కూర్చొని ఎలాంటి చర్య తీసుకోకుండా వాటిని పక్కన పెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంలో ప్రజలకు వాస్తవాలు వివరించాలి. ముఖ్యంగా ఏ పొలిటికల్ పార్టీలు బీసీలకు రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్నాయి, అట్లాగే వివిధ సంఘాల పాత్ర ఏంటి అనే విషయం కూడా తెలియజేయాలి. సో దాని కొరకే మేము కామారెడ్డిలో ఈ forty two percent B C reservation సాధన సమితి ఆధ్వర్యంలో ఫిఫ్టీన్త్ రోజు బీసీల ఆక్రోశ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్తో పాటు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఇరవై మూడులో అప్పటి కాంగ్రెస్ పార్టీ పక్కన మహా ఉన్నటువంటి కర్ణాటక చీఫ్ మినిస్టర్ గారిని పిలిచి సిద్ధరామయ్య గారిను బీసీలకు హామీలు అని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు. ఆ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా ఇరవై ఒక్క హామీలు బీసీలకు ఇస్తే ఆ ఇరవై ఒక్క హామీల్లో ఒక్క హామీ కూడా అమలు కాలే. అందుకే మరి ఏ గడ్డ మీద నుంచి అయితే వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు హామీ ఇచ్చి మరి హామీలు ఇవ్వ ఇచ్చి మర్చిపోయినారో మళ్ళీ అదే గడ్డ మీద ఈ సమావేశం పెట్టి మరి హామీలు ఇచ్చి మర్చిపోయినటువంటి ప్రభుత్వం మరి వాటిని ఏమంటారనే విషయాన్ని కూడా మనం స్పష్టం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు అడగకుండానే ఇచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం చాలా ఉదారంగా అగ్రకులాలకు ఇచ్చింది. కానీ బీసీలకు వస్తే ఏడు నెలల నుంచి వాళ్ళు దాన్ని అక్కడ కోల్డ్ స్టోరేజ్లో పెట్టి బీసీలు రోడ్ల మీద పడి ఉద్యమిస్తున్నా పట్టించుకోకుండా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి ఆ బీజేపీ ప్రభుత్వం ప్రజల యొక్క ఆగ్రహానికి గురికాకుండా ఉండాలంటే ఈ వచ్చే శీతాకాల సమావేశాలు డిసెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వరకు నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడానికి కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అట్లాగే బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నటువంటి బీఆర్ఎస్ను కూడా ఎండగట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని గురించి కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. అయితే మేము కామారెడ్డిలో నిర్వహించబోతున్నటువంటి బీసీల ఆక్రోశ సభ కామారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు కలిసే ఆ సమావేశం నిర్వహిస్తున్నాయి. మేము గత వారం రోజులుగా అక్కడ కామారెడ్డి పట్టణంలో తిరిగి అన్ని కులాలతో కలిపి ఒక ఆర్గనైజేషన్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ కమిటీ మర్కల్ భూమన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినాం. సుమారు అందులో ముప్పై ఐదు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆల్రెడీ ఆ సం ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్నారు. సో మేము ఈ సమావేశం లోకల్ ప్రజలు వాళ్ళే నిర్వహించుకునేలాగా చేయడం జరిగింది. సో వారి ఆధ్వర్యంలోనే అక్కడ సత్య కన్వెన్షన్ హాల్ అని ఉంది, ఆ హాల్లో నిర్వహిస్తున్నాం. సుమారు ఐదు వేల నుంచి పదివేల మందిని మేము ప్రజలను ఆ సమావేశంలో ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో మరి ప్రభుత్వం ఏ గడ్డ మీద నుంచి అయితే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందో అదే గడ్డ మీద నుంచి మరి మా యొక్క బీసీల పోరు అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇవాళ హైదరాబాద్ కావాలా మేము నిర్వహిస్తున్న మొట్టమొదటి సభ. ఆ తర్వాత అన్ని జిల్లాల్లో మెల్లమెల్లగా నిర్వహిస్తూ వెళ్తాం. ముగింపు సమావేశం హైదరాబాద్లో పెద్ద ఎత్తున చేస్తాం. సో మరి ఈ సమావేశంలో మేము మా పాంప్లెంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది వేదిక మీద ఉన్నటువంటి వక్తలు కూడా మాట్లాడతారు. వీరందరికీ కూడా నేను కోరేది ఏంటంటే దయచేసి టూ మినిట్సే మాట్లాడండి.
అంతే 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 అదే
సరే, వారు మాట్లాడే మొదలు రెండు సంతాప తీర్మానాలు ప్రవేశపెడుతున్నాం. మొట్టమొదటిది మీ అందరికీ తెలుసు, అందెశ్రీ కవి, తెలంగాణ గీతం రాసినటువంటి రచయిత. ఈ మధ్యకాలంలో వారు అకాల మరణం చెందడం జరిగింది. మరి తెలంగాణలో తెలంగాణ కొరకు జరిగినటువంటి ఉద్యమానికి ఊపిరి ఇచ్చినటువంటి వ్యక్తి, తన గేయాల ద్వారా అదేవిధంగా తన గాత్రం ద్వారా ప్రజల్ని మేల్కొల్పినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి మహానుభావుణ్ణి అకాలంలో కోల్పోవడం అనేటువంటిది బాధాకరమైన విషయం. సో వారి మౌనానికి అందరం ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.
అట్లనే టెర్రర్.
తర్వాత ఓకే సార్, అందరూ నిలబడి ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి అందరు నిలబడి ఉండండి, అట్లనే మళ్ళీ కింద కూర్చొని మళ్ళీ లేవడం ఇబ్బంది. ఈ మధ్యనే నినాక మొన్న ఢిల్లీలో ఉగ్రవాద దాడికి పన్నెండు మంది అసూలయ్యారు, పదమూడు అంటే మళ్ళీ దాన్ని పెరుగుతూ ఉంది టాలు. నిన్నటి వరకైతే ఉన్న సమాచారం పన్నెండు, సార్ అప్డేటెడ్ చెప్తున్నారు పదమూడు అని. సో మరి వారి ఆత్మకు కూడా శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటిద్దాం.